ఇల్లన్నాక కీసులాటలు, పార్టీ అన్నాక పంచాదులు కామన్. ఎప్పుడు చూసినా ఏదో గడబిడ నడుస్తూనే ఉంటది. పదవుల కొరకు కొంతమంది, పార్టీల పతార కొరకు కొంతమంది, పనులైతలేవని కొంతమంది, గిట్ల సొంత లీడర్ల మీదనే అలిగి ఎలుగుల పడుతుంటారు. అన్ని పార్టీలల్లో కనిపించే ముచ్చట్లే గివి. గిట్లనే గాంధీ భవన్ కాడ ఏమో పంచాయతీ మోపు చేసిండ్రట. అట్లా పోయొద్దాం పాన్లే.
ఆగో బక్రీద్ పండుగ మొన్ననే అయిపోయాయి కదా, మాకెళ్ళి గొర్రెలను మళ్ళీ ఇంటికి చూపిస్తాన్రు. అయినా గాంధీ భవన్ కాడ ఏదో పంచాది అని చెప్పిండ్రు, మరి గిదేంది అని పర్సాన్ అయ్యారు. ఆగు రాగురే, అసలు ముచ్చట వేరే ఉన్నది. చెయ్యి పార్టీల నానాటికి పతార తక్కువైతాంది, గొర్రెల కుర్మలను పట్టించుకుంటలేరు అని గొర్రెల కాపర్ల సంక్షేమ సంఘం లీడర్లు గాంధీ భవన్ కాడ నిరసన చేసిండ్రు. భుజాన గొంగలి మెడల సెల్లబట్టేసుకొని గొర్రెలు మాకెలను కూడా దోలుకొని పోయిండ్రు. మీరే న్యాయం చెప్పుర్రి అని గాంధీ భవన్ ముంగట లొల్లి చేసిండ్రు. అప్పట్లో ఉమ్మడి రాష్ట్రంలోనైనా తెలంగాణ వచ్చినాకనైనా ప్రతిసారి క్యాబినెట్లో యాదవ సామాజిక వర్గానికి అవకాశం దొరికేది. కానీ ఈసారి గొల్ల కుర్మ సామాజిక వర్గానికి ఒక్క మంత్రి పోస్టు కూడా ఇయ్యలేదట, ఒక్క పెద్ద పోస్టు కూడా ఇయ్యలేదట. ఆఖరికి పార్టీ పదవులు కూడా ఇత్తలేరు అని గొల్ల కుర్మ లీడర్లు మస్తు నారాజయినరు. గిదే ముచ్చట మీద చెయ్యి పార్టీ పెద్ద లీడర్లకు కాగితాలు ఇచ్చి ఇచ్చి అలసిపోయినరట. అందుకే ఇక గిట్ల అయితే కాదని గొర్రెలు మాకెలను దోలుకొని గాంధీ భవన్కు పోయిండ్రు. అట్లిట్లా లొల్లి ముచ్చట పీసీసీ చీఫ్ మహేష్ అన్న తానికి పోయేటాలకు అందరినీ లోపలికి పిలిచి మాట్లాడిండు. కార్పొరేషన్ చైర్మన్ పోస్టులల్లా గొర్రెల కుర్మలకు అవకాశం ఇస్తామని మాటిచ్చిండట. అంతేకాదు మంత్రి పదవి గురించి ఢిల్లీ పెద్దలకు కూడా చెప్తామన్నట్టు హామీ ఇచ్చిండట. మరి ఏం చేస్తారో, గొర్రెల కురుమలకు ఎట్ట న్యాయం చేస్తారో చూడాలి. అన్యామగాని గాంధీ భవన్ కాడికి గొర్రెలు మాకలను కూడా తోలుకొని పోయి నిరసన చేసి వాళ్ళ బాధ ఏంటిదో అందరికీ తెలిసేటట్టు మంచి ఇగురమే చేసిండ్రు లీడర్లు అనుకుంటారు పబ్లిక్.